కొన్ని రోజుల క్రితం ఉల్లి ధరల గురించి ఒక వీడియో చేశాము. ఇక ముందు ఉల్లి ధరలు పెరగవచ్చా లేదా తగ్గవచ్చా అనే విషయాలు ఆ వీడియోలో మాట్లాడుకున్నాము. ప్రభుత్వం డిసెంబర్ నెల మొదట నుండి ధర పెరుగుతుందేమో అని భావించి ఉల్లి ఎగుమతులను నిషేధించింది. ఉల్లి ఎగుమతులను కేంద్ర ప్రభుత్వం నిషేధించిన వారం రోజుల తర్వాత మహారాష్ట్ర హోల్సేల్ మార్కెట్లో ధరలు భారీగా పడిపోయి రైతుల ఆగ్రహానికి కారణమయ్యాయి. మహారాష్ట్రలోని మార్కెట్తో పాటుగా మన ఆంధ్ర మరియు తెలంగాణలో ఉల్లి ధరలు కూడా తగ్గిపోయాయి. జనవరిలో ధరలు తక్కువగా ఉంటే రానున్న రోజుల్లో ఉల్లిగడ్డ సాగు తగ్గవచ్చు అని వ్యాపారులు చెప్తున్నారు. ఉల్లి ధర డిసెంబర్ ఐదున క్వింటాల్కి నాలుగు వేలు ఉన్నది. ఒక్కసారిగా డిసెంబర్ ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది వందల యాభై రూపాయలకు పడింది. ఇది కేవలం ఇరవై రోజుల వ్యవధిలోనే. దీనికి గల ముఖ్య కారణం కేంద్ర ప్రభుత్వం ఉల్లి ఎక్స్పోర్ట్ అంటే ఎగుమతులను బంద్ చేయటం. భారత్ ప్రభుత్వం ఎగుమతులు బంద్ చేసిన తర్వాత ఉల్లి ధర ఒక్కసారిగా పద్దెనిమిది వందల యాభై రూపాయలకు తగ్గింది. ఈ బ్యాన్ ఎత్తకపోతే ఉత్తర భారత ఉల్లి రైతులు జనవరి ఒకటి నుంచి నాసిక్ ఉల్లి మార్కెట్లో ఉల్లి పంటను తీసుకురావటం ఆపైపోతున్నారు. దీనివల్ల మార్కెట్లో ఉల్లి సరఫరా ఆటంకం రావచ్చు, ప్రభుత్వం పైన ఒత్తిడి పెరగవచ్చు. ఉల్లి ఎగుమతులు ఆపితే ఉల్లి ధర తగ్గి సామాన్య ప్రజలకు మార్కెట్లో ఉల్లి ధర తక్కువ ధరకు వస్తుంది. కానీ దీనివలన పండించిన రైతుకు రావాల్సిన లాభం రాదు. అదే ఉల్లి ధర రూపాయికి వచ్చినప్పుడు ఇదే గవర్నమెంట్ ఎందుకు ఎక్కువ రేటు ఇచ్చి ఉల్లిని కొనదు? గవర్నమెంట్ వారు కేవలం ధర పెరిగినప్పుడు రైతులు ఇబ్బంది పెట్టడం కాకుండా రేటు తగ్గినప్పుడు కూడా గవర్నమెంట్ బాధ్యత తీసుకుని రైతును కాపాడవలసిన పరిస్థితి తేవాలి. ఈ విషయానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో అందరికీ తెలియజేయండి.